యూట్యూబ్లో వ్యూస్ కోసం ఎంతకైనా తెగించే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క థంబ్నైల్స్ ఎలా ఉందో. జైలుకు వెళ్ళే ముందు అసలు చూడు, ప్రాణభయంతో ఇంటికి వచ్చారంట. అరే నా కారు మీద దాడి చేస్తారా కొడుకు అంట. గొడవలకు మొత్తం ప్రశాంత్ కారణం అంట, రైతు బిడ్డ కారణం అంట, main reason pallavi prashanth suicide అంట. వామ్మో.
నిన్నటి నుంచి pallavi prashanth గురించి చాలా న్యూస్లు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. అక్కడ వాళ్ళ ఫ్యాన్స్ కానీ, అమర్దీప్ ఫ్యాన్స్ కానీ, ఒకరి ఒకరిని ఒకరి ఒకరి ఫ్యాన్స్ ఒకరు కొట్టుకున్నట్టు చూపిస్తున్నారు. చాలామంది కారు అద్దాలు పగలగొట్టిల్లు, బస్సు అద్దాలు పగలగొట్టిల్లు అని పోలీసులు వద్దన్నా కూడా ర్యాలీ పెట్టిల్లు అనేది ఒక ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ నేను చాలా వీడియోస్ చూస్తూ ఉన్నా. చాలామంది ఏం చేస్తున్నారంటే అందరూ పల్లవి ప్రశాంత్దే ప్రాబ్లం అంటున్నారు. ఎందుకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న లాజిక్ మర్చిపోతున్నారు. pallavi prashanth వచ్చిందే నిన్న బయటికి, అంటే ఆ సండే ఈవెంట్ తర్వాత ఫై ఫైనల్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిండు. బయట ఏం జరుగుతుందో అతనికి ఒక్క ఇంత కూడా అసలు ఏం తెలియదు. తెలియనప్పుడు వచ్చే అభిమానులందరూ pallavi prashanth అభిమానులు లేదా అమర్ అభిమానులు అని ఎట్లా చెప్తారు? ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు ఏదైనా గొడవ చేస్తే, ఏమైనా చేస్తే పల్లవి ప్రశాంత్కి ఏం సంబంధం అక్కడ? అతను పల్లవి ప్రశాంత్ని తిట్టే అధికారం అసలు ఎలా ఉంటుంది? అతను అప్పుడే around one not five days లోపలుండి బయటకు వచ్చిండు. ఆ టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ని కాకుండా బయట అసలు ఎవరిని చూడలేదు. అంత పెద్ద ఈవెంట్ జరిగింది, ఎన్నో అవర్స్ జరిగి ఉంటుంది అది. అన్ని ఈవెంట్స్ అంత పెద్దగా జరిగిన తర్వాత చాలా రోజుల తర్వాత వాళ్ళ పేరెంట్స్ని చూసుకున్నాడు, వాళ్ళ మిగతా ఫ్రెండ్స్ని చూసుకున్నాడు. సడన్గా ఖచ్చితంగా అలసిపోతారు. అంతమంది వందల మంది ఎగబడి నాకు ఇంటర్వ్యూ అది ఇది అని చెప్పి అన్నందుకు కొందరు ఫీల్ అవుతున్నారు. అంటే అంతమంది అభిమానుల మధ్య అతను ఎప్పుడు చూడలేదు. అతను ఉండేది Hyderabad లో కాదు కదా, అతను ఉండేది ఒక పల్లెటూరులో. సడన్గా Hyderabad కి రావడం, ఇక్కడ వన్ నాట్ ఫైవ్ డేస్ ఉండడం ఒకటి అయిపోయిన తర్వాత అంత పెద్ద ఈవెంట్ అయిన తర్వాత అలసిపోయి బయటకు వచ్చి ఆ జనాలు అవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు అరే ఇప్పుడు కాదురా బాయ్, రేపు రా, లేకపోతే ఎల్లుండి రా, అక్కడ మాట్లాడుకుందాం అని చెప్తారు. అది అసలు తప్పే కాదు. అతను nagarjuna ముందు, అందరి ముందు, టీ అన్ని కెమెరాస్ ముందు కూడా అతను అతనికి వచ్చిన ప్రైజ్ మనీని రైతులకే ఇస్తా అని చెప్పిండు. అతనికి కొద్దిగా టైం ఇవ్వాలి కదా. ఇమీడియట్గా అతను క్వశ్చన్ల మీద క్వశ్చన్ అడిగి అతని బిహేవియర్ ఎట్లుంది అట్లుంది అని కావాలని చేస్తున్నది ఇదంతా. ఎందుకంటే ఒక రైతు బిడ్డ అనేవాడు మామూలుగా ఇలాంటి పెద్ద అచీవ్మెంట్స్ సాధించినప్పుడు ఈ ఎవరైతే సీరియల్ బ్యాచ్ కానీ లేకపోతే ఈ సెలబ్రిటీస్ అని హోదా లాగా ఫీల్ అయ్యే మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అది నచ్చదు, అది జీర్ణించుకోలేకపోతున్నారు అన్నట్టు. సో అతను ఎట్లయినా బ్యాట్ చేయాలి, ఈ ఏంటి హ్యాపీనెస్ని ఎన్ని రోజులు ఉంచొద్దు అని చెప్పి ఇవి చేసినట్టు కనిపిస్తుంది తప్ప వేరే ఏం లేదు. అతనికి బయట అంత అభిమానులు ఉన్నారనే విషయం అతనికి తెలియదు. వచ్చి అతను ఎలా కంట్రోల్ చేస్తాడు? అది ఎవరి responsibility? First of all Annapurna studios ఎక్కడైతే ఈవెంట్ జరిగిందో వాళ్ళు బయట ఎంతమంది జనాలు ఉన్నారో ఆ ఈవెంట్ స్టార్ట్ కాక ముందు, అంటే ఫైనల్గా ప్ర pallavi prashanthను విన్నర్ అని ప్రకటించక ముందే అంతమంది ఉన్నారు అక్కడ బయట. అది ముందే తెలుసు వాళ్ళకి, pallavi prashanthకి తెలియదు. సో ముందే Annapurna studios వాళ్ళకి తెలిసినప్పుడు ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు, ఎంతమంది పోలీసులను సెక్యూరిటీగా పిలవాలి, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, దాన్ని ఏమేమి ఏర్పాట్లు చేయాలని చూడాల్సిన బాధ్యత pallavi prashanthదో, అమర్దీప్దో, శివాజీదో ఇంకెవరిదో కాదు. అది వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. ఒకవేళ అంతమంది వచ్చిళ్ళు కంట్రోల్ కాలేదు అన్నప్పుడు వీళ్ళని బయటికి ఎప్పుడు పంపించాలనేది వాళ్ళు డిసైడ్ చేసి పంపించాలి కదా, అంతే కదా. వాళ్ళు వీళ్ళు వీళ్ళకి వీళ్ళైతే బయటికి ఇమీడియట్గా రారు కదా. వాళ్ళు పంపించేటప్పుడు ఇంత జనాలు ఉన్నారు, ఇంత గొడవలు అవుతున్నా కొద్దిసేపు అయిన తర్వాత వెళ్ళాలి, లేకపోతే వాటిని కంట్రోల్ చేసిన తర్వాత వెళ్దామని ఆ ఏర్పాట్లు చేసుకోవాలి. నేను కొన్ని చూసిన, అతను వచ్చిన వెంటనే ఇంటర్వ్యూ కావాలని ఇంటికి పోయిన వెంటనే ఇతను ఎవరు anchor Shiva భయ్య మీద మంచి ఒపీనియన్ ఉంది నాకు. కాకపోతే నేను వన్ ఓ క్లాక్ వరకు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న, టూ ఓ క్లాక్ వరకు ఉన్నా నాకు ఇంటర్వ్యూ ఇవ్వను అన్నాడు అని చెప్పి అన్నప్పుడు టూ ఓ క్లాక్ వరకు అతను పొద్దున్న నుంచి నైట్ వరకు అంత అలసిపోయి అలసిపోయి ఉన్నాడు. టూ ఓ క్లాక్ నీకు ఇంటర్వ్యూ అంటే ఎవడైనా కూడా ఇప్పుడు వద్దురా అని చెప్తారు. నీకే కాదు చాలామందికి అక్కడ చెప్పిళ్ళు శివబాయ్. సో అలాంటప్పుడు ఒక రోజు తర్వాత వస్తే ఏంటి, ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యూస్ పెంచుకోవడానికి వేసే ట్రిక్స్ తప్పించి ఇవన్నీ వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి, అతను కొంచెం అదేంటి కొంచెం రెస్ట్ తీసుకుంటే తర్వాత ఫ్రీగా మాట్లాడవచ్చు అని ఎవరికి లేదు. అందరికి అదే రోజు ఇంటర్వ్యూస్ కావాలి. అదొక్క కోపం వచ్చింది ఒక్కొక్కరికి. అందుకు అతని మీద చాలా ఏంటి బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు అనమాట. నేను చాలా యూట్యూబ్లో కొన్ని చూసిన, ఇప్పుడు చూస్తే నేను ఇక్కడ చూపిస్తా. ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే
మల్లన్న సాగర్ ఉంది, ఇక్కడ రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళపైన మీరు ఏమైనా చేసిండ్రా గతంలో?
మన సీఎం పదవి ఇచ్చిరా అదే నీకు? నేను ఒక రైతు బిడ్డను కదా.
ఓకే, వాళ్ళ.
ఇదంటే వర్స్ట్ బిహేవియర్ అట. వర్స్ట్ బిహేవియర్ ఎట్లయితుంది భయ్య, ఇప్పుడు ఇతను రైతుల కోసం చేస్తా అని ఒకటి చెప్పిండు అనమాట. ఓకే, ఒకటి చెప్పినప్పుడు ఇదివరకు మీరు ఏమన్నా చేసిల్లా రైతులకు అంటే ఇదివరకు అతను ఎందుకు చేయాలి, అతను ఇప్పుడు చేస్తాడు, ఇదివరకు చేయని వాడు ఎవడు ఇప్పుడు చేయొద్దా? ఇప్పుడు చేస్తాను. ఇది ఇది వీళ్ళెవరు ఎవరైతే ఈ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు, ఇదివరకు నువ్వు ఏమన్నా రైతులకు చేసినావు ఇప్పుడు ఎలా చేస్తావు అని అడిగేవాళ్ళు, ఇదే వాళ్ళ ఎమ్మెల్యేని పోయి అడగలేరు, ఎందుకంటే చేస్తాడని తెలుసు కాబట్టి. ఇతను వచ్చిందే ఇప్పుడు బయటికి, అతను చేస్తాను అసలు చేయాల్సిన అవసరం కూడా లేదు, బట్ చేస్తాను అన్నాడు. అతనికి అతనికి ఒక టైం ఇవ్వాలి కదా, ఒక్కొక్కరికి వచ్చా కూడా ఆగదు. మళ్ళీ ఇంకా చూపిస్తా అసలు ఎన్ని
అందుకోగాని అసలు రంగు బయటపెట్టాడా అంటే అవును అంటే అవుననే సమాధానమే వస్తుంది. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో
టై అవుననే సమాధానం వస్తుందంటే ఎలా వస్తుంది వీళ్ళకి? ఈ ఛానల్ అసలు ఇంటర్వ్యూను దాన్ని స్ప్లిట్ చేసి దాంట్లో ఇన్నర్ మీనింగ్ను వీళ్ళు వీళ్ళే ఫైండ్ అవుట్ చేసుకొని తమ్నైల్స్ పెట్టి వ్యూస్ కోసం ఇవన్నీ చేసే కథలు. ఒక రెండు రోజులు టైం ఇవ్వచ్చు కదా అతనికి. అందరికీ ఇంత ఉత్సాహం ఎందుకు ఆగదు నాకు అర్థం కాదు. మళ్ళీ సామాన్యుడు ఎదగాలంటే ఎదగకుండా ఆపేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇది ఒక డైరెక్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ ఇక్కడ ఒకటి చూస్తే pallavi prashanth arrest, Sajjanar serious. Sajjan ఈ తమ్నేల్ చూస్తే సజ్జనార్ డైరెక్ట్ పల్లవి ప్రశాంత్ని తిట్టుతున్నట్టు లేకపోతే అతన్నే అంటున్నట్టు చూపిస్తున్నారు. కానీ కాదు, సజ్జనార్ ఏమన్నారు, అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి మాకు, ఎవరెవరు చేసిల్లో ఫుటేజ్ ఉంది, దాన్ని తీసుకొని వచ్చి ఎవరు బాధ్యులైతే వాళ్ళను చేస్తామని చెప్పిండు అనమాట. ఇది ఎందుకు పెడతారు, ఈ ఈ తమ్నైల్స్ ఎందుకు పెడతారంటే వీళ్ళకి వ్యూ వ్యూస్ ఎక్కువ రావడానికి ఇలాంటి అవసరం వీళ్ళకి, అలా ఉన్నారు. సో ఎవరైనా ఒకటి సింపుల్గా నేను చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే, పోలీసులు చూసుకుంటారు, ఏదన్నా ప్రాబ్లం అయినప్పుడు పోలీసులు చూసుకుంటారు. వాళ్ళు ఫైండ్ అవుట్ చేసే వరకు కూడా ముందే మనకు మనం ఈ యూట్యూబ్లో ఉండే వాళ్ళైనా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళైనా మనకు మనమే ఇమాజిన్ చేసుకొని దాన్ని రాయాల్సిన అవసరం లేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. అంత కష్టపడి వాళ్ళు గుడ్ నేమ్ తెచ్చుకున్నారు, దాన్ని బ్యాడ్ చేయడానికి ఎవరికి రైట్స్ లేవు యాక్చువల్గా. ఈవెన్ if you even ఇప్పుడు ఎవరెవరైతే కారు అద్దాలు పగలగొట్టిల్లో వాళ్ళందరూ ప్రశాంత్ పంపించినోడు కాదు, ప్రశాంత్కి అంత బ్యాక్గ్రౌండ్ లేదు. వాళ్ళందరినీ సపరేట్గా పంపించి అద్దాలు పగలు ఆల్రెడీ కప్పొచ్చిన తర్వాత అతను పగలగొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు అయి ఉంటుందంటే అభిమానులు కొందరు ఈ ప్రశా ప్రశాంత్కు అమర్కు జరిగిన గొడవల్లో కొందరికి వాళ్ళు యూజ్ చేసిన లాంగ్వేజ్ నచ్చకపోవడం వల్ల వాళ్ళకు ఓన్గా వాళ్ళు పర్సనల్గా తీసుకొని హర్ట్ అయ్యి దానికి దాడి చేసి ఉండొచ్చు. ఒకవేళ అది అభిమానులు అయితే. అభిమానులు కాదు అంటే పక్క కావాలని ఇలాంటి ఈవెంట్ కోసం చూసి ఇలాంటి ఎక్కువ జనాల మధ్యలో ఏదన్నా దేనైనా అద్దాలు పగలగొట్టినా ఏదన్నా బస్సును ధ్వంసం చేసినా కూడా మనకేం కాదు అనే ఉద్దేశంతో ఉండే కొద్దిగా సైకోగాలు ఉంటారు, వాటి వల్ల అవుతుంది. సో మనకు నిజానిజాలు తెలిసే వరకు ఓన్గా ఊహించుకోకుండా జస్ట్ పోలీసులు ఏం ఫైండ్ అవుట్ చేస్తున్నారో తెలుసుకున్న తర్వాత రియాక్ట్ అయితే బెటర్ అని నా ఉద్దేశం అది.